ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని దేవికుమారి అమ్మవారి ఆలయంలో పూజలు ఘనంగా జరిగాయి. మేడ్చల్ జిల్లా యాప్రాల్, అమ్మగూడ ప్రాంతాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఉత్సవాల్లో మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ పాల్గొన్నాడు. అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలంటూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. శాంతియుత సమాజం కోసం భక్తి మార్గమే మార్గమని, దేవతలు ఆశీర్వాదమే శ్రేయస్సుకు దారితీస్తుందని తెలిపారు. ఈ పూజలు శుక్లా పూజారి, బీజేపీ నేత సంగోజి పరమేష్ కుమార్ ఆధ్వర్యంలో జరిగాయి. యాప్రాల్, అమ్మగూడ గ్రామాలకు 20 లక్షల గ్రేవ్ యార్డు నిధులు కేటాయించిన విషయాన్ని భక్తులు హర్షణీయంగా స్వీకరించారు. మొత్తం 314 కోట్లతో అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు ఎంపీ ప్రకటించడంతో తమిళ భక్తులు కృతజ్ఞతలు తెలిపారు. నెల రోజుల పాటు అమ్మవారికి నైవేద్యాలు సమర్పిస్తూ భక్తి శ్రద్ధలతో పూజలు కొనసాగుతాయి. ఈ ఉత్సవాల్లో భక్తులు, మహిళలు, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు గౌరవనీయులు పెద్దలు మన ప్రాంత మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు, భారతదేశంలోనే అతిపెద్ద పార్లమెంటులో భారతీయ జనతా పార్టీ నుంచి గెలిచి ఈరోజు వారికి తమిళ ప్రజలని ఆకట్టుకొని ప్రతి విషయంలో కూడా మా తమిళ ప్రజలకి ఆయన నేనున్నా అని చెప్పేసి ఆయన మాకు అభయం ఇవ్వడము, ఆ అభయంతో పాటు ఈరోజు మాది మన తెలంగాణ ప్రాంతంలో దాదాపు 550 సంవత్సరాల క్రితం మేము ఇక్కడికి వచ్చినాము. ఎట్లా వచ్చినా మాకు తెలియదు. కాకపోతే ఇక్కడున్న ప్రాంతం కూడా అప్పుడు ఆర్మీ కంటోన్మెంట్ కూడా లేకుండా అంతకన్నా ముందు మేము వచ్చి ఈడ ఉన్నాము.